ముప్పైవ జయంతి రోజున ఇంతకుముందు నాళేశ్వరం గారు అన్నట్లు చలం సాహిత్యాన్ని చదివి చలాన్ని మోహపడి చలాన్ని స్మరించుకుంటూ ఉన్నటువంటి వాళ్ళం. దాదాపు ఈ మధ్యకాలంలో మళ్ళీ చలాన్ని చదువుకోలేదు. ఒకసారి మమ్మల్ని అందరినీ, మరీ ముఖ్యంగా మ్యూజింగ్స్, ఆయన నవలలు కథలు చదవడం ఒక ఎత్తు, మ్యూజింగ్స్ చదవడం ఒక ఎత్తు. మ్యూజింగ్స్ని మళ్ళీ ఇరవై ఏళ్ల తర్వాత, తొంభైలో చదువుకున్నది మళ్ళీ ముప్పై ఏళ్ల తర్వాత మ్యూజింగ్స్ని చదవమని మాకు ఒక హోంవర్క్ ఇచ్చారు నాళేశ్వర శంకరం గారు. అయితే ఇష్టమైన పని కనుక కష్టమైనాను సరే అని మొదలుపెట్టాము. అయితే దీనిలో మ్యూజింగ్స్ అంటే ఏమిటి, చలం ఏం చెప్పాడు నాకు వస్తువుల గురించి మాట్లాడమని అన్నారు. అసలు చలాన్ని చదువుతూ ఉంటే అంటే అనేక ఆలోచనలు, నిరంతరం చేసే ఆలోచనలు, ఆ ఆలోచనల మీద మారేటువంటి తర్కం, మారేటువంటి వాదం, అంటే అన్ని వాదాలు ఆయనే చేస్తారు. ఇది దానిని ప్రతిపాదిస్తూ చేస్తారు, ఖండిస్తూ చేస్తాడు. ఆ వాదం చేయటం, దాని మీద వ్యాఖ్యలు చేయటం ఎంత ఒక ఉత్తుంగమైన ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నట్టుగానే ఉంటుంది మ్యూజింగ్స్ చదివితే, చదువుతూ ఉంటే. ఆ ప్రవాహం ఒక అల మనల్ని పైకి లేపుతుంది, ఒక అల కింద పడేస్తుంది. ఒక్కొక్కసారి నవ్వుకుంటూ ఉంటాం. అంటే ఆ హాస్యము అవి అవి మృణాళిని చెప్పాలి వాటిని గురించి ఎక్కువగా. ఆ నవ్వుకోవడం ఒకటి నాకు తెలి నాకు తెలిసినటువంటి అనుభవం, దాన్ని ఎట్లా చెప్పాలో తెలియదు నాకు. అయితే ఈ ఇన్నింటిని అంటే చలం మ్యూజింగ్స్ ఎన్ని విషయాలు చెప్పింది నాకు చదువుతున్న ప్రతిసారి, అంటే ప్రతి ఆ ఆలోచన దగ్గర ఆగి అరే ఇది ఈరోజు మనకు అవసరమైందే కదా అంటే, ఎప్పుడో ఆయన రాసింది పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి యాభై ఐదు మధ్యకాలంలో రాశాడు. అంటే డెబ్భై ఏళ్ల క్రితం అయిపోయినవి ఇవి. ఈ ఆలోచనలన్నీ డెబ్భై ఏళ్ల క్రితం అయిపోయాయి. కానీ అయిపోయిన ఆలోచనలు అవి ఈనాటి జీవితంలోకి ఎట్లా ప్రవహిస్తూ వస్తున్నాయి, ఈనాటి జీవితాన్ని అర్థం చేసుకోవడానికి కానీ, లేకపోతే వ్యాఖ్యానించడానికి కానీ, లేకపోతే ఆనాటి పరిస్థితులు ఎట్లా పరిణామం చెందాయి అని చెప్పి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవడానికి కానీ చాలా ఆధారాలు కనబడుతూ చాలాసార్లు ఆశ్చర్యానికి, ఆనందానికి, విభ్రమానికి లోనయ్యా నేను. ఈ అనుభవంలో ఎంత ఇక్కడ నేను పంచుకోగలనో కానీ ఆయన ఏ ఏ విషయాలను ప్రస్తావించారు అన్నప్పుడు ఆయన ప్రస్తావించని విషయం అంటూ లేదనిపిస్తుంది.
ఆయన సాధారణంగా మనం చలమనగానే స్త్రీ పురుష సంబంధాలు, స్త్రీ పురుష సంబంధాల గురించి చాలా విషయాలు మాట్లాడారు. తర్వాత అది అసలు వాటి పద్ధతిలో ఏదో మొదలు పెడతారు, ఒక దాని గురించి మొదలుపెట్టి అక్కడి నుంచి తన మిత్రులను, మిత్రులతో తనకు జరిగిన సంభాషణలను, లేకపోతే ఒక రచనను, ఒక రచయితను అలా ప్రస్తావించుకుంటూ ప్రస్తావించుకుంటూ అది దాని మానాన అది పోతూ ఉంటుంది. యోగాలో చెప్తూ ఉంటారు ఒక మాట, సమాధి స్థితిలో ఏం చెయ్యాలి అని అంటే మీ ఆలోచనలను వాటిని అట్లా పోనివ్వండి, వాటిని మీరు ఏమి నియంత్రించాలని చూడకండి, శ్వాస మీదనే ధ్యాస పెట్టి ఉండండి, ఏకాగ్రత సాధ్యమవుతుంది అని చెప్తారు. నాకు మ్యూజిక్ చలం అలాంటి యోగి ఏమో అనిపించింది. ఆలోచనలు అట్లా వెళుతూనే ఉంటాయి, వెళుతూనే ఉంటాయి. ఆయన ఎక్కడ తొడకకుండా బెణకకుండా తన ఆర్గ్యుమెంట్ని డెవలప్ చేస్తూనే ఉంటాడు. అంటే ఒక రకంగా చైతన్య స్రవంతి లక్షణం కొంత ఉంటుంది, కానీ చైతన్య స్రవంతిలో లాగా అనార్గనైజ్డ్గా ఉండవు, ఆర్గనైజ్డ్ ఆలోచనలన్నీ కూడా. ఆ ఆర్గనైజ్డ్ ఆలోచనలు చేశాడు. అది స్త్రీ పురుష సంబంధాల మీద. కానీ మన నవలల్లో, కథలల్లో ఏమి చూసామో స్త్రీ పురుష సంబంధాలని, వాటితో సంబంధము కొంత ఉంటుంది, కొంత లేకుండాను మొత్తం సంసారాల మీద చాలా వ్యాఖ్యానాలు చేశాడు ఆయన. ఆ స్త్రీ పురుష సంబంధాల మీద చేసినటువంటివి ఒక ఎత్తు. దానిలో మనం చలానికి గురించి తెలిసినవి సంసారం, దుఃఖమా సుఖమా, సంసారాలని దుఃఖకరం చేసుకున్నాం, అందువల్ల ముఖ్యంగా స్త్రీ మీద చాలా పీడన ఉన్నది. స్త్రీలు అంటే ప్రేమించటం, ప్రేమించటం, మోహించటం, ఈ రెండు స్త్రీ పురుష సంబంధాల్లో చాలా కీలకమైనవిగా చెప్తాడు ఆయన. ఈ ప్రేమ ఉన్నప్పుడు ప్రేమ ముందర వేటినైనా కోల్పోవచ్చు. తర్వాత ఆయనవి చాలా అంటే నిలకడగా ఒకటే అభిప్రాయం చెప్పాడని కూడా చెప్పలేం. ఒకసారి చెప్పింది ఇంకోసారి కాంట్రడిక్ట్ కూడా చేసుకుంటాడు, తనను తాను నెగెట్ కూడా చేసుకుంటాడు. స్వతంత్రం చాలా గొప్ప విలువ అంటాడు, స్వేచ్ఛ చాలా గొప్ప విలువ అంటాడు. స్వేచ్ఛ కోసం, స్వతంత్రం కోసం, స్వేచ్ఛ అంటే ఒక అల్టిమేట్ స్వేచ్ఛ, స్వతంత్రం అంటే అల్టిమేట్ స్వతంత్రం. కొన్ని చోట్ల చెప్తాడనమాట, నీకు మాట్లాడుకునే స్వేచ్ఛ, ఆలోచించే స్వేచ్ఛ, తర్వాత స్వతంత్రం, ఎట్లా జీవించడానికి స్వతంత్రం అంటే ఈ హక్కులు నీకు ఇచ్చాను, నువ్వు బుద్ధిగా ఉన్నంతకాలం ఇవి నీకు నడుస్తాయి, లేకపోతే మేము చూసుకుంటామని చెప్పే స్వతంత్రత కాదు నాకు కావాల్సింది. స్వతంత్రత అంటే నా మానాన నన్ను వదిలేయడం, నా జోలికి ఎవ్వరూ రాకపోవటం, నన్ నా జీవితాన్ని నేను జీవించటానికి సకల అవకాశాలు ఉండటం. అలా స్వతంత్రానికి, స్వేచ్ఛకి చాలా విలువనిచ్చి మాట్లాడినటువంటి వాడు. ప్రేమ ముందర వీటిని కోల్పోవచ్చని కూడా చెప్తాడు ఒకసారి. గొప్ప ప్రేమ దొరికినప్పుడు స్వేచ్ఛ ఎందుకు అంటాడు. గొప్ప ప్రేమ దొరికినప్పుడు స్వతంత్రం అవసరం లేదు. అందువల్ల ఆయన స్వాతంత్ర్యాన్ని కోరుతున్నాడా, బానిసత్వాన్ని సమర్థిస్తున్నాడా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఒక అన్ని సాపేక్ష విలువలు ఆయనకి. ఒక ప్రేమ అనేటువంటి ఒక విలువతోటి మిగిలిన వాటిని చూస్తాడు, చూసి వాటి విలువ కడతాడు. అట్లాగే స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, మతము ఇలాంటివి వచ్చినప్పుడు స్వేచ్ఛ స్వాతంత్రం గొప్ప విలువలు అవుతాయి. అందుకని ఒక ఏది ఒక అల్టిమేట్గా నిరపేక్షమైనటువంటి విలువలు ఏవి ఉండవు అనేది చలం సారాంశం. అందువల్లనే ఆయన వైరుధ్యాలు ఉన్నట్లుగా ఆయనలో కనిపిస్తాయి, కానీ అది వైరుధ్యాలు కావు. ఒక సచ్ ఒకదానిని అంగీకరించి అక్కడ ఆగిపోవడం కాకుండా నిరంతరం ప్రతిదాన్ని సందేహిస్తూ ఉండటం, ప్రతిదాన్ని అనుమానిస్తూ ఉండటం, అది పురోగమనానికి లక్షణము అంటాడు. అయితే సందేహిస్తూ అక్కడే ఆగిపోదామా అంటే అక్కడే ఆగిపోకూడదు. అందువలన మారాలి, కొత్త విషయం గురించి కూడా ఆలోచించాలి. అంటే దేనికైనా ఒక డోసు ఉంటుంది, ఆ డోసులో వాడాలి దేన్నైనా, స్వేచ్ఛ అయినా స్వతంత్రమైనా ప్రేమైనా మిగిలిన వాటి సాపేక్షతలో వాటిని ఒక మోతాదులో వాడినప్పుడు అది మనిషిని సుఖకరం చేస్తుంది. మనిషి విషయంలో కూడా ఆయన చెప్పేది సుఖ దుఃఖాలు రెండు విలువలు అని చెప్తాడు. మనుషులందరికీ సుఖ దుఃఖాలు విలువలు. అయితే ఈ సుఖము దుఃఖము ఈ రెండింటిని ఎట్లా చూస్తావు? ఆ విషయంలో ఆయన ఎంత తర్కం చేశాడంటే, నీకు సుఖం అనిపించింది ఇంకొకళ్ళకు సుఖం కాకపోవచ్చు, మా ఈ సుఖాన్ని ఆ సుఖాన్ని పోల్చలేం అని ఆయన అంటాడనమాట. ధనవంతుడు ఉన్నాడు, ధనవంతుడికి ఆకలి లేదు కానీ పరమాన్నం తింటాడు అతను. ఆకలి లేకుండా పరమాన్నం తినే ధనికుడు పొందే సుఖానికి, ఆకలితోటి ఒక అంబలి తాగేటువంటి దరిద్రుడికి మధ్య సుఖంలో ఉండేటువంటి సంబంధం ఏమిటి? వాడు పొందే సుఖం ఎంత, వీడు పొందే సుఖం ఎంత? అందువలన సు ఆ తర్కము కొంచెం వి విపరీతమైనప్పుడు మనకు కొన్ని సందేహ మనకు కూడా సందేహాలు కలుగుతాయి. ఏని ఏమిటి ఈయన ధనికులు పేదలను ఇద్దరిని సమానం అంటున్నాడా అనిపిస్తుంది కూడా కొన్ని సందర్భాల్లో. ఒక చోట అంటాడు, వీళ్ళిద్దరూ ఏముంది, ధనికులకు మూటలున్నాయి, దరిద్రులకు మూటలు లేవంతే, కానీ ఇద్దరూ ఒక పడవలోనే ప్రయాణం చేస్తున్నారు, ఇద్దరి మీద కురిసే వానొకటే, ఇద్దరు చలి వణికిపోతున్నారు అని. అంటే ఆ రకంగా మనుషుల సుఖ దుఃఖాలను మనము అంచనా వెయ్యటం అనేటువంటిది ఎవరి సుఖం వాళ్ళది, ఎవరి అనుభవం వాళ్ళది. అందువల్ల అనుభవానికి ప్రాధాన్యతనివ్వడం, అనుభవంలో ఉండేటువంటి సుఖాన్ని చూడడు. అట్లాగే ఈయన ఇంకొక పని కూడా చేస్తారు. నియమాలు నియమాలు అనేటువంటివి మనుషులు పెట్టుకుంటారు. మనుషులు పెట్టుకునే నియమాలు ఉండొచ్చు అంటాడు. ఇప్పుడు నాకు నేను ఒక నియమం పెట్టుకొని ఈ రోజున తినననో తాగననో లేకపోతే ఈ రోజున చేస్తాననో మనం నియమం పెట్టుకోవచ్చు. మనం పెట్టుకునే నియమం మన లోపల ఉంటుంది, అది మనం ఎప్పుడు వదిలించుకోవాలంటే అప్పుడు వదిలించుకుంటాం. కానీ పైనుంచి పెట్టబడే నియమం మనం వదులుచుకోలేనిది అవుతూ ఉంటుంది. ఆ నియమాలను ధిక్కరించాలి అంటాడు. అంటే ఒక మన మీద మనం ఒక కంట్రోల్ సాధించడానికి, ఒక నియంత్రణకి, లేకపోతే మనల్ని మనం టెస్ట్ చేసుకోవడానికి మన నియమాలు మనకు ఉండాలి. కానీ నియమాలు పెద్దలో మతమో కులమో అవి నియమాలు పెట్టడం ఆయన భరించలేడు. అందుకని ఆ నియమాలన్నింటి అన్నింటినీ కూడా వ్యతిరేకించాల్సిందే అని చెప్తాడు. అంటే ఈ రకంగా జీవితంలో ఇన్ని సుఖ దుఃఖాలను గురించి మాట్లాడిన, విలువలను గురించి మాట్లాడిన ఆయనలో రెండు అంశాలు కనిపిస్తాయి. ఒకటేమిటంటే సంశయవాదిగా కనిపిస్తాడు చాలా సందర్భాల్లో. ఇది అవునా కాదా, ఇది చెయ్యొచ్చా చెయ్యొద్దా, ఇది ఇట్లా ఉంటే బాగుంటుందా అని సంశయవాది కనిపిస్తాడు. తర్వాత నిరాకరించినటువంటి మనిషి కనిపిస్తాడు. పోతే ఒకదాన్ని పూర్తిగా నిరాకరించడం కనిపిస్తుంది. ఈ ఇన్ని విలువలని కలుపుకుంటూ అంటే మనిషి తన ఆలోచనలు ఎటుపోతే ఎప్పుడు ఏది సముచితం అనిపిస్తే ఆ తర్కం వైపు వెళ్ళటం అనేటువంటిది చలంలో ప్రధానమైనటువంటిది. ఈ మొత్తం ఫ్రేమ్వర్క్లో ఆయన స్త్రీ పురుష సంబంధాల గురించి ఒకవైపేమో స్త్రీ మీద చాలా పెత్తనాలు ఉన్నాయి అని చెప్తూనే, ఆధునిక స్త్రీ విద్యావంతురాలు అయిన తరువాత విద్యావంతురాలై ఉద్యోగస్తురాలైనటువంటి స్త్రీ అనేక బానిసత్వాలకు లోనవుతున్నది అంటాడు. మ్యూజింగ్స్లో కూడా చెప్తాడు, కొన్ని నవలల్లో కూడా వాటి ప్రస్తావన వస్తుంది. అంటే స్త్రీ పురుష సంబంధాలను ఆయన ఎలా చూస్తున్నాడు? వాళ్ళిద్దరి మధ్య అల్టిమేట్ ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ జీవించగలగాలి. ప్రేమ ఎప్పుడు లేదనిపిస్తే అప్పుడు వెళ్ళడానికి స్వేచ్ఛ ఉండాలి, ఎవరైనా వదిలించుకోవడానికి స్వేచ్ఛ ఉండాలి. ఆ స్వేచ్ఛను ఆయన ప్రమోట్ చేశాడు. అందుకని అంటాడు, చలం పొమ్మంటే పోతుందా వివాహం అనేటువంటిది. చలం ఎందుకు చెప్తున్నాడు అంటే దుర్భరమైనటువంటి సంసారం వద్దు, దాన్ని వదిలించుకోవాలి. కానీ ఎవరైనా చాలా అమోఘమైనటువంటి ప్రేమను కనపరుచుకోగలిగితే వాళ్ళు జీవిస్తారు, కలిసి జీవిస్తారు. తర్వాత వివాహం అనేది లేకపోయినా కానీ మనుషులు ఎక్కడొక్కడ ఒక ప్రేమ వల్లనో ఒక అలవాటు వల్లనో కలిసి జీవించడానికి ఇష్టపడతారు. కలిసి జీవించడంలో కొంత స్వేచ్ఛని ఐచ్ఛికంగా వదులుకోవడానికి కూడా ఇష్టపడతారు. అందువల్ల ఇన్ని పర్మిటేషన్స్ కాంబినేషన్స్ ఉంటాయి. మనిషిని ఒకే ఒక్క మూసలో తూచి అంచనా వేయడానికి వీల్లేదు అనేటువంటిది చలం గట్టి అభిప్రాయంలాగా కనిపిస్తుంది. అట్లాగే ఆయన అందుకని అటువంటి సందర్భాల్లో స్త్రీ విద్యను ఆయన నిరాకరించాడా అనిపిస్తుంది. స్త్రీ స్త్రీకి విద్య వద్దు. చాలా సందర్భాల్లో విద్య గురించి మాట్లాడేటప్పుడు విద్యా విధానం డెమోక్రటైజ్ కావాలనేటువంటి విషయాన్ని మాట్లాడతాడు. అంటే అది పిల్లల మీద ఒక వృద్ధుడుగా కాకుండా, పిల్లల యొక్క సృజన శక్తులను ధ్వంసం చేసేదిగా కాకుండా అది ఒక సృజనశీలమైందిగా ఉండాలి, బిడ్డలని ఎదిగేటట్లు దోహదం చెయ్యాలి అని చెప్పి ఇన్విజిలేషన్ లాంటి వాటిని మనందరికీ బాగా అలవాటు ఇన్విజిలేషన్ చేయడం. కానీ ఆ ఇన్విజిలేషన్ ఎంత అసహించుకుంటాడు అంటే ఎవరో పరీక్షలు రాసుకునే వాళ్ళు వాళ్ళు దొంగలన్నట్లు, మనమేమో వాళ్ళ మీద పర్యవేక్షణ చేస్తున్నామన్నట్లు నిల్చోవడం అది ఎంత దుర్భరమో అంటాడు. అసలు మ్యూజింగ్స్ మొదలు కావడమే ఇన్విజిలేషన్ తోటి మొదలవుతుంది మొదటి ఎపిసోడే. అంటే ఆ రకంగా విద్యా విధానం మీద ఇంత మాట్లాడిన వాడు, స్త్రీ స్వేచ్ఛ గురించి మాట్లాడిన వాడు స్త్రీ విద్యను ఆయన ఇష్టపడలేదేమో అనిపిస్తుంది. అంటే విద్య నేర్చుకోవటం వలన స్త్రీలు తమ సహజమైనటువంటి మాతృత్వాన్నో లేకపోతే మాతృత్వ కాంక్షలను, స్త్రీత్వ స్వభావాలను కోల్పోతున్నారనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. అట్లాగే ఆయన అంటాడు, చదువుకోని స్త్రీలు, పామర స్త్రీలు వాళ్ళు వదులుకోగలరు సంబంధాన్ని, ఇష్టం లేని సంబంధాన్ని చాలా నిర్మోహమాటంగా ఏ పెద్ద శషభిషలు లేకుండా వదిలేసుకోగలుగుతారు. కానీ ఈ చదువుకున్న యువతులు దాని నుంచి బయటపడలేక గింజుకుంటూ ఉంటారు అని చెప్పాను. అంటే ఆ రకంగా అంటే విద్య మనిషికి ఏమివ్వాలి అంటే తన స్వేచ్ఛా జీవనాన్ని భగ్నం చేసే విద్య స్త్రీకి అవసరం లేదు అనేటువంటిది ఆయన అంతరార్థం. అది ఆ రకంగా దానిని చెప్తాడు. అట్లాగే ఈ స్త్రీ పురుష సంబంధాల విషయం దాంతో పాటు ఆయన ఇంకొకటి అసలు ఎంతమంది కవులను గురించి ప్రస్తావించాడు. శ్రీశ్రీ, నండూరి సుబ్బారావు, ఎంకిపాట్ల మీద అసలు ఒక రకంగా చూస్తే నాకు అనిపించింది మ్యూజింగ్స్లో సాహిత్య విమర్శ మీద ఒక ప్రత్యేకమైన వ్యాసం రాయొచ్చేమోనని చెప్పి. అంటే ఎంకి పాటల్ని ఎట్లా చూడాలి, కొనకళ్ళ వెంకటరత్నం పాటల్ని ఎట్లా చూడాలి, తర్వాత శ్రీశ్రీ గేయాలను ఏ సందర్భంలో ఎట్లా వాడుకున్నాడు ఆయన, ఎట్లా వాడాడు, తర్వాత శ్రీశ్రీకి ఠాగూర్ మీద ఉన్నటువంటి ఒక చిన్న అభిప్రాయాన్ని ఆయన ఎట్లా పట్టించుకున్నాడు. శ్రీశ్రీ అంటే చాలా ఇష్టం, కానీ ఠాగూర్ని తక్కువ చేసిన శ్రీశ్రీ మాట ఆయనకు నచ్చదు. అందుకని ఎన్ని సందర్భాల్లో, అనేక సందర్భాల్లో వస్తుంది ఠాగూరు గొప్ప కవి, శ్రీశ్రీ ఎందుకు ఈ మాట అన్నాడు అన్నట్లుగా అక్కడ శ్రీశ్రీని నిరాకరించడానికి ఆయన సిద్ధపడ్డాం. అందువల్ల ఒక సాహిత్య ప్రపంచంలో తిరిగినట్టు అనిపిస్తుంది. మొత్తం సాహిత్యం మీద ఒక చర్చ లాగా కూడా నడుస్తుంది అనమాట అదంతా. తర్వాత ఇంకొకటి ప్రాచీన సాహిత్యం మీద కూడా ఆయన ఆధునిక సాహిత్యం మీద ఎంత వ్యాఖ్యానాలు చేశాడో ప్రాచీన సాహిత్యం మీద కూడా అంత వ్యాఖ్యానాలు చేశాడు, పురాణాలు మొదలైనటువంటి వాటి మీద. ఈ పురాణాలను గురించి చెప్పే సందర్భాలలో ఎక్కువగా ఆయన వాడింది ఎప్పుడంటే వేదాంతం, తత్వం, తర్వాత కర్మ, ఈ మొదలైనటువంటి భావాలు. అందుకని అసలు చలం వేదాల మీద, ఉపనిషత్తుల మీద చేసిన వ్యాఖ్యలు దీనిలో ఏ ఏవి ఎటువంటివి అనేది చూసినప్పుడు ఈ రోజున మనుమార్గ వ్యతిరేక భావజాలం నుంచి ఎంత విమర్శ సాగుతున్నదో అదంతా చలంలో ఉంది. అంటే అన్నీ మా వేదాలలో ఉన్నాయని చెప్పటం కాదు, చలంలో అన్నీ ఉన్నాయని చెప్పడం కాదు. చలం నాటికి ప్రశ్నించటం మొదలైంది అన్నింటిని, అంటే అంతరాలని. ఎందుకంటే ఒక అంతరాన్ని ఆయన గుర్తించాడు, స్త్రీ పురుష అసమానత అనే అంతరాన్ని గుర్తించాడు, స్త్రీలు లోకు అవుతున్నారని గుర్తించాడు. తర్వాత స్త్రీలు లోకువ కావడం వలన పురుషులు తమను త పతనమయ్యారు అంటాడు. స్త్రీని లోకువ చేసి పురుషులేమి బాముకున్నలేదు, వాళ్ళు పైకి ఎదిగింది లేదు, వాళ్ళు పతనమయ్యారు. అంటే ఒక కాంప్రహెన్సివ్ అవుట్లుక్ కూడా, అంటే ఒక్కటి విడిగా ఉండదు. స్త్రీలు పీడింపబడుతున్నారు అని అంటే పురుషులందరూ సుఖంగా ఉన్నారు పీడిస్తూ అని చెప్పి మన సినిమాల్లో చూపించినటువంటి పిల్లల్లా కాదు. అక్కడ పురుషుడు లోపల జరి పొందే పతనం ఏమిటి అనేటువంటిది కూడా దానిలో ఉంటుంది. ఆ అంశాన్ని చూపిస్తారు. అట్లాగే దీని విషయంలో కూడా కమ్యూనిజాన్ని గురించి చెప్తాడు చాలా సందర్భాల్లో. సరే, కమ్యూనిజాన్ని గురించి చెప్పబోయే ముందర ముందు ఈ వేదాంత తాత్విక విషయాల విష విషయంలోనే ఆ ప్రాచీన సాహిత్యం గురించి ఇంకో రెండు మాటలు చెప్పి నేను కన్క్లూడ్ చేస్తాను. అయితే ప్రాచీన సాహిత్యంలో వీటిని మాట్లాడుతూ, అంటే కర్మ మొదలైనటువంటి భావాలను గురించి మాట్లాడుతూ, కర్మ సిద్ధాంతము నీ కర్మ ప్రకారం జరుగుతుంది అంటే వేదాంతము ఎంత నిష్ప్రయోజనమో ఆయన వివరిస్తాడు. వేదాంతం ఎంత నిష్ప్రయోజనం అంటే అది ఏం చెప్తుంది, నీకు ఒక కష్టం వచ్చినప్పుడు ఈ కష్టం నీకు వచ్చిందా అంటే దీనికి మార్గం చూపించదు, ఈ కష్టం నుంచి బయటపడ్డం ఎట్లాగో తప్పించదు. నీ పూర్వజన్మ కర్మ వల్ల ఈ కష్టం వచ్చింది, లేకపోతే ఫలానా వాళ్ళకు కూడా ఈ కష్టం వచ్చింది, వాళ్ళు దాటినట్లే నువ్వు కూడా దాటుతావు ఈ కష్టాన్ని అని చెప్పి ఒక ఓదార్పు చెప్తారు తప్పితే కష్టం నుంచి విముక్తి మార్గాన్ని ఇవ్వరు. అయితే నా వేదాంత తత్వాన్ని ఆయన చాలా తీవ్రంగా విమర్శిస్తూ మన పురాణ సాహిత్యం అంతా కూడా వీటికి ఆమోదాన్ని కల్పించింది అంట. ఏది ఈ వేదాంతము, తత్వము, ఏది నిష్ప్రయోజనమైన కర్మ సిద్ధాంతం, నీ పూర్వజన్మ కర్మ అనేటువంటి భావాలకు ఒక సమ్మతిని సమకూర్చటం పురాణ సాహిత్యం చేసింది అని చెప్పనంటాడు. ఆయన పురాణ సాహిత్యాన్ని గురించి మాట్లాడుతూ నేను అంటాడు, స్త్రీల విషయాన్ని కలుపుతూ అక్కడ స్త్రీలు పాతివ్రత్యాన్ని గురించి బాగా చెప్తారు, కానీ పాతివ్రత్యం అనే విలువను పూర్తిగా తిరస్కరించాడు చలం. అయితే పాతివ్రత్యం అనే మాటని చెప్తారు, కానీ ప్రాచీన సాహిత్యంలో మనకి ఎక్కడా ఒక్క ప పతివ్రతలు ఎవ్వరూ కూడా చక్కగా సంసారం చేసి పతివ్రతలుగా ఉన్నవాళ్ళు కనపడరు. మొగుడితోట తిట్లు చీవాట్లు తిని తిని పతివ్రతలైన వాళ్లే కనిపిస్తారు అని చెప్పినాను. అంటే పాతివ్రత్యం అనేది సుఖ సంసారంలో లేదా అదనమాట ఆయన తర్కం. కానీ సుఖ సంసారంలో అది చూపించాలి కదా, లోకానికి ఆదర్శంగా చూపించవలసింది ఏమిటి అంటే ఇతను తప్ప నాకు ఇంకొక భర్త లేడు అనుకోగలిగినటువంటి ఒక ఉన్నతమైన మానవుడు స్త్రీకి దొరికి ఒక చక్కటి సంసారం ఉన్నప్పుడు అది అక్కడ నిజమైన పాతివ్రత్యం ఉంటుంది. కానీ ఈయనంటాడు పాపం మన సీత సావిత్రి లాంటి క్యారెక్టర్స్ అన్నింటినీ కూడా అష్టకష్టాలు పడి సతీ సుమతి అష్టకష్టాలు పడి పతివ్రతలైన వాళ్లే తప్పితే సుఖంగా సంసారం చేసుకుని పతివ్రతలైన వాళ్ళని చూడం మనం ఈ ప్రపంచంలో. అవి ఎన్ని చదువుతుంటే ఆశ ఆనందం కలుగుతుంది, నవ్వు వస్తుంది. అంటే ఎంత అబ్జర్వేషన్, అంటే ఒకదానిని పోల్చి చూడటం, ఎంత పరిశీలనాసక్తి. ఆ క్రమంలోనే రాముడి గురించి ఆయన చాలా వ్యాఖ్యలు చేశాడు. మొత్తం మొదటి నుంచి చివరి వరకు తీసుకొస్తే రాముడిని ఆయన చర్చించినటువంటి విధం. మామూలుగా ఆయన సీతాగ్ని ప్రవేశం రాశాడు ఒకటి, రామాయణ కథను మారు ఒక కొత్త కోణం నుంచి, స్త్రీ కోణం నుంచి, సీత కోణం నుంచి చూపిస్తూ. అయితే దీనిలో కూడా ఆయన చేసినటువంటి పని ఏమిటంటే రాముడు కృష్ణుడు వీళ్ళిద్దరిని పోలిక చేస్తాడు. చేస్తూ కృష్ణుడు గొప్ప క్యారెక్టరు, రాముడు ఎందుకు పనికిరాడు అని అన్న పద్ధతిలో మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన చెప్పేది రాముడికి సొంత నియమాలు లేవు, సొంత డ్యూటీలు లేవు అది చెప్పేది. ఎవరికైనా సొంత నియమం ఇంతకుముందు చెప్పాడు కదా, ఎవరికి ఎవరి నియమాలు వాళ్ళకుండి వాళ్ళు నియమాల ప్రకారం జీవించి ఉన్నతులుగా నిలబడ్డాం. కానీ రాముడికి ఉన్న డ్యూటీలన్నీ ఆయనను ధర్మబద్ధుడు డ్యూటీలు నిర్వహించాటంటారు, కానీ ఆయన డ్యూటీలన్నీ వాళ్ళ నాన్న ఇచ్చినవి, వాళ్ళ పిన్నమ్మ ఇచ్చినవి, ఇంకొకళ్ళు ఇచ్చినవి, ఋషులు ఇచ్చినవి తప్పితే సొంతంగా ఆయన డ్యూటీ నాది ఇది డ్యూటీ అనుకోని తనంతట తాను తీసుకుని చేసిన డ్యూటీ ఏమిటి అని ఒక చర్చ. అది లీలకు తనకు మధ్య సంబంధాలలో కావచ్చు, సంభాషణలో కావచ్చు, ఇలాంటివి చెప్తూ ఉంటాడనమాట. అందుకనే కృష్ణ సీతని సీత పట్ల రాముడి ప్రవర్తన, ఆయన అందరికీ బానిస, రాజ్యానికి బానిస, తల్లిదండ్రులకు బానిస, ఊళ్ళో చాకలివాడికి బానిస, అందరి మాటలను విన్నవాడే తప్పితే తనంతట తాను నిర్ణయం తీసుకున్నవాడు లేడు అని మొహ సీతకు మొహం చూపించలేకపోయాడు, ఆమెను వదిలేసినప్పుడు చూపించకుండా పంపించాడు అని అక్కడే అంటాడు ఈ మాట. స్త్రీలను కష్టపెడుతున్నామనుకుంటారు కానీ మనుషులు, మగవాడు ఆ క్రమంలో వాడు చాలా పతనమైపోతాడు. రాముడు ఆ దానికి ప్రతీకగా రాముణ్ణి చూపిస్తాడనమాట అని. పాపం పదహారు వేల మంది భార్యలు ఉన్నారు కృష్ణుడికి, వాడికి ఎప్పుడు ఏ సమస్య లేదు. కానీ ఒక్క భార్యతోటి రాముడు ఏమిటి ఇంత నిరంతరం సమస్యల్లో మునిగి తేలాడు అని చెప్పనని చాలా ఆందోళన వ్యక్తం చేశాడు ఆయన.
అది అంటే ఇవన్నీ కూడా అంటే ఎట్లా చూడాలి అంటే సాహిత్యాన్ని ఎట్లా చూడాలి, ఎట్లా చూడవచ్చు అంటే మానవుడి ఒక ఆ ఊహాశాలిత్వం, బుద్ధిశాలిత్వం, సమకాలీన సందర్భం, వీటన్నింటి నుంచి సాహిత్యాన్ని ఎట్లా చూడాలనేటువంటిది చాలా ఇదిగా చేశాడనమాట. అంటే ఆ రకంగా చూసినప్పుడు నాకు క్లాసికల్ లిటరేచర్ అందరినీ అంతటిలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యానాలు చూసినప్పుడు మనం మళ్ళీ రాముణ్ణి మళ్ళీ కృష్ణుణ్ణి అధ్యయనం చేయాలేమో, ఈ కోణాల నుంచి అధ్యయనం చేయాలేమో అనిపిస్తుంది అనమాట. అట్లాగే ఆయన దేవుడు, మతం వీటి గురించి దేవుణ్ణి నిరాకరించాడు పూర్తిగా. దేవుడు ఏం చేశాడు, మన కర్మకు మనల్ని వదిలేసి మర్చిపోయినాడా మనల్ని అంటాడు. మనకు ఇది నీ కర్మ అన్నాడు, దేవుడు వదిలేసి వెళ్ళిపోయినాడు అని. దేవుడు కూడా మన బుద్ధిలో సృష్టింపబడ్డవాడే కదా. దేవుడి ఉనికి మానవ అస్తిత్వంలోనే ఉంది తప్పితే స్వతంత్రమైనటువంటి అస్తిత్వం కాదనేటువంటి విషయాన్ని చెప్తాడు. అందుకని కులమతాలు, మతం అనేటువంటిది మానవుల అభివృద్ధికి ఆటంకంగా అవుతున్నది అనేటువంటి విషయాన్ని గమనించటం, మతాన్ని నిరాకరించడం అనేటువంటిది కూడా చాలా కంటిన్యూస్గా అసలు డైలాగులు చదివి వినిపించవచ్చు. తర్వాత ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందనంటే స్వేచ్ఛని స్వతంత్రాన్ని అంటే మతం దగ్గర నుంచి మొదలుపెట్టి రాజ్యం వరకు మనిషిలో ఉన్న స్వేచ్ఛను ఎట్లా లాగేస్తుంది, మనిషిలో ఉన్నటువంటి స్వతంత్రతను ఎట్లా లాగేస్తుంది, మనకు తెలియకుండానే ఎట్లా చేస్తుంది. ఇప్పుడు ఈ రోజున ఫ్యాసిజం గురించి అని చెప్తున్నా, మనకు తెలియకుండానే మన జీవన రంగాలను మొత్తాన్ని వ్యాపించి సంస్కృతిలో భాగమై వ్యాపించి అది ఈ రోజున మనల్ని మనల్ని కాకుండా చేస్తుంది, మనల్ని మనం కాకుండా చేస్తున్నది కదా. అట్లా కాకుండా చేస్తున్నటువంటి పద్ధతిని గురించి చాలా డీటెయిల్డ్గా చెప్తాడు చాలా. అది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అంటే ఈరోజు మనం ఎదుర్కొంటున్న సమస్య చలాన్ని బాధించిన సమస్య, ఆ సమస్యని ఈ రోజున ఈయన ప్రస్తావిస్తాడు. అట్లాగే కమ్యూనిజం, కమ్యూనిజం పట్ల కొంచెం ఆశ, మళ్ళీ వెంటనే నా అపనమ్మకం. కమ్యూనిజం మంచిదే అనుకుంటాడు, కానీ కమ్యూనిజాన్ని మళ్ళీ నిరాకరిస్తాడు. ఒకసారి అని ఒక తర్కంలో ఎలా ఉంటుందంటే దరిద్రులు ధనవంతులను గురించి ఆందో బెంగపడటం, అంటే వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలనుకోవడం, లేకపోతే దరిద్రులకన్నీ పంచిపెట్టాలనుకోవడం, ఇవి మనుషుల స్వేచ్ఛను స్వతంత్రాన్ని హరిస్తాయి అని అంటాడు. అంటే ఒక ఎండుకు తీసుకెళ్తాడు తన తర్కాన్ని. ఎండుకు తీసుకెళ్ళి ఆ స్త్రీ పేదరికం లేకపోతే ఉత్తేజం ఉండదేమో, ప్రేరణ ఉండదేమో అంటాడు. పేదరికం నుంచి మనిషి ఎదగడానికి ఒక ఉత్తేజకరమైన ప్రయత్నం ఉంటుంది, పేదరికం లే అది ప్రేరణ ఎదగడానికి. కమ్యూనిజం వచ్చేసి అందరికీ అన్నీ లభిస్తే ఈ ప్రేరణ నశించిపోతుందేమో అని ఇలాంటి తర్కాలు చేస్తాడు. చేసినప్పుడు కొన్నిటికి కమ్యూనిజానికి నేను దాసోహం అంటాడు. ఎక్కడంటే ఈ దీనికోసం తమ ప్రాణాలని తమ సంపదలని అన్నింటినీ వదిలేసి పనిచేస్తున్నటువంటి మనుషులు ఉన్నారు కదా, వాళ్ళ త్యాగం చూసినప్పుడు నాకు వాళ్ళకు ప్రణమిల్లాలనిపిస్తుంది అని చెప్పనని. అందువల్ల దేనిని అంగీకరించటమో నిరాకరించటమో కాకుండా దానిని విశ్లేషించటం, దానిని మీరు ఆలోచించండి అని మన ఆలోచనకు అందించటం, ఏది మీ అవసరానికి పనికొస్తుందో దాన్ని ఉంచుకోండి, అవసరానికి పనికిరాంది పనికిరాని దాన్ని తిరస్కరించండి అని చెప్పటం, ఇది చలం జీవిత లక్షణంగా కనిపిస్తుంది. అందుకని చలంని ఈ రోజున ఫ్యాసిస్టు సంస్కృతి, మత సంస్కృతి, తర్వాత కులమత అసమానతల గురించి చెప్తాడు, హిందూ ముస్లిం ఇష్యూస్ గురించి మాట్లాడతాడు, గాంధీ గురించి మాట్లాడతాడు. గాంధీ మీద మంచి గౌరవము, అదే సమయంలో గాంధీ మీద విమర్శ, అహింస సిద్ధాంతం, ఆ అహింసా సిద్ధాంతాన్ని ఎక్కడ వదిలేశారు, ఎక్కడ ఫెయిల్ అయింది, అది ఆయుధం ఎందుకు ముందుకొచ్చింది జీవితంలోకి అని, హింస అనేటువంటిది ఎంత అనివార్యమైనటువంటిదిగా తయారైంది జీవితంలో, ఇలాంటి వాటిని ప్రశ్న చేస్తాడు. గాంధీలో ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వం అంటే ఆయన హృదయం విశాలం అంటాడు. ఆయన భగవద్ కాంట్రడిక్షన్స్ ఉన్నాయని కూడా చెప్తాడు ఆయనలో. ఆయన భగవద్గీతను నమ్మటం, రాముడి రామభక్తిని కనబరచటం, ఇవి ఆయనలో కాంట్రడిక్షన్స్ అంటాడు. ఎందుకంటే భగవద్గీత కర్మ సిద్ధాంతాన్ని చెప్తుంది. కర్మ సిద్ధాంతాన్ని చెప్పే భగవద్గీతని కర్మపరులమై మనం స్వతంత్రం సంపాదించుకోవాలనుకునే గాంధీలో కాంట్రడిక్షన్ కనిపిస్తుంది అంటాడు. అట్లాగే రామభక్తి కూడా ఒక మూఢభక్తి కిందనే ఆయన ప్రస్తావిస్తాడు. అట్లా గాంధీ గురించి మాట్లాడతాడు. తర్వాత హిందూ ముస్లింల మధ్య ఒక వైము వైముఖ్యం స్వాతంత్రోద్యమ కాలంలో వచ్చినటువంటి నవకాళి సందర్భాన్ని చాలాసార్లు ప్రస్తావిస్తాడు. ఈ సందర్భం నుంచి ఈ అవిశ్వాసాలు ఎప్పటికైనా అంతమవుతాయా ఈ ఇద్దరి మధ్యలో ఉండేవి. తర్వాత గాడ్సేని చెప్తాడు. గాడ్సే ఉద్దేశం ఏమై ఉంటుంది గాంధీని చంపడంలో? గాడ్సే తన మతాన్ని కాపాడుతున్నాను అనుకున్నాడా? గాడ్సే భవిష్యత్ తరాలకి తను సందేశం ఇస్తున్నాను అనుకున్నాడా? అంటే గాడ్సే ఆశించిందేదో ఇప్పటికెట్లా ఏ రూపం తీసుకుందో మనం ఆలోచించుకోవచ్చు. అట్లా చలం మ్యూజింగ్స్ చదువుతున్నంతసేపు నేను చలం కాలం, నా కాలం, ఈ రెండింటి మధ్య ఆ ప్రవాహంలో ముందుకు వెనక్కి ఆ అలల మీద వెళుతూ పొందినటువంటి అనుభవాన్ని ఇలా మీతో పంచుకోవడానికి అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.